ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ప్రియులైన Christian Voice ప్రేక్షకులకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు, వందనాలు. మరి మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా సామర్లకోటలో సండే స్కూల్ పిల్లలకి రిట్రీటు లేకపోతే vbs అలాంటి ఈ వేసవి కాలంలో పిల్లలకి చక్కని మంచి బుద్ధులు, మంచి జ్ఞానాన్ని నేర్పేటువంటి, భావితరాలకు ఉపయోగపడే, భావి జీవితానికి ఉపయోగపడే అనేక విషయాలు నేర్పడానికి దేవుని వాక్యంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దానిలో నుండి తొలగిపోడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి పిల్లలుగా నేర్చుకున్నాయి రేపు పెద్దలైన తర్వాత వారి జీవితాలకు ఎంతో దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ
పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చిన్న చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురాలి మేము. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. అవునండి, ఉండండి ఒకసారి. ఎందుకంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును,
ఏంటి ఏం చేద్దామని మీరు?
అంటే ఇస్తుంటే
ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారి అండి,
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు. భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర? మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం?
ఒకసారండి గురుగారు, అది అంటే మేము పిలిచాం, వాళ్ళు వచ్చారు.
మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ధర్మం ఉందా లేదా? ఆ మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
పాడు చేయ ఎవరు పాడు చేయట్లేదండి.
ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం అంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి, అబద్ధాలు.
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాము, పది మందిని తోలుకుని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడినాడు ఆయన.
అవును, ఏ ఏసంటే ఆయన నమ్మితే నడ
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి. నిన్న నేను ఇంటి దగ్గర ఉంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను.
అవునండి. ఇప్పుడు ఎవరిని బలవంత చెప్పారండి, వచ్చారండి, వచ్చారు వచ్చారు వాళ్ళు వచ్చారండి.
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు?
ఎవరి ఇంట్లో బలం లాక్ రాలే కదా, వాళ్ళు చెప్పాం, వాళ్ళు వచ్చారు.
అమ్మా, మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నలతో చెప్పండి, పది ఒకళ్ళు వెళ్ళి ఎల్లం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి. యేసుబాబు గురించి చెప్పుకోడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారో చెప్పండి.
అమ్మా అయ్యా ఒకసారండి, మీరు అతను చెప్పండి, తల్లిదండ్రులు చెప్పండి, పంపదని చెప్పి.
జై శ్రీరామ్.
మేము వాళ్ళు బలం ఇంట్లో.
వీళ్ళంతా హిందూ పిల్లలే.
అవునండి, మేము మీకు కాదంటలేదు, మేము కాదంటలేదు. మేము ఏమంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబుల్ ఏముందో మంచి మంచి నడవ నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు.
మాకు బైబిల్ నేర్పించొద్దండి. బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఉండక్కర్లేదు.
అన్నిట్లో చాలా అలాగే అన్నిట్లో చాలా ఉంటాయండి.
ఆ అవన్నీ వద్దండి.
అన్నిట్లో మీరు అలా అవునా, తల్లిదండ్రులు చెప్పండి సార్.
మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు. మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. You go and tell to Parent not to send. అంతే అయిపోయిందా
మీరు ఇంగ్లీష్లో చెప్పినా అదే మేము వెళ్ళి చెప్తాం.
అండి?
మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా.
అయ్యగారు మేము మీకు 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 తెలియదేమో, మేము మీరు మాట్లాడతాం.
మీకు ఆదాయం వస్తుంది దీని మీద. ఆ దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా.
అమ్మ మీరు ఉండండి ఉండండి.
పది మందిని మార్చుకుంటే ఆ పది మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకుతారు ఇక్కడ పాస్టర్లకి.
ఓకే, మీకు తెలిసింది అదే. సరే ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరంలే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు ఇక్కడ?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి ఇక్కడ.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు. మీరు తర్వాత తయారు తయారు చేస్తున్నారు.
ఇప్పుడు నిలబడి అడగండి డబ్బులు ఎవరు ఇచ్చారు
మీరు హిందూ పిల్లల్ని తీసుకొచ్చి యేసుప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి.
ఆ
వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసుప్రభు పాట పాడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే అయితే వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీది ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? ఆ మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పనులు.
సార్ మీరు మీరు ఏం చెప్పండి, నేను చెప్పండి. ఇక్కడ ఇక్కడ పిల్లల్ని వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఏమి ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పడానికి బోల్డ్ సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి. ఎవరదా ఎవరదన్నారండి చెప్పదు.
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడిస్తున్నారు మీరు.
ఎవరదన్నారు ఎవరది ఎవరదన్నారు?
ఆ సరే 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 పాడతారు చర్చిలో.
అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకే పాడతారు చర్చిలో.
మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలా? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మారు పిల్లలేదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళు.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు?
వాళ్ళు మారుతారు. అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి.
చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
వాళ్ళు వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి.
ఆ ఇష్టపడద్దు, వాళ్ళకి తెలియదండి.
వాళ్ళు ఇష్టపడి వచ్చారు, బలవంతంగా పిల్ల బలవంతంగా మీరు ఇంట్లో ఇంట్లో కాదు, ఇంట్లో పంపకుండా వచ్చారు వాళ్ళు.
వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడనాక ఇష్టపడకపోవడానికి? ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తల్లిదండ్రులకి.
కాదు, వాళ్ళకి ఎందుకు తెలియదండి? వాళ్ళు ఎందుకు ఎందుకు తెలీదు?
మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళ వాళ్ళ వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, ఎందుకు తెలీదు?
తెలియదండి. ఇవాళ అమాయకులనే మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి అంత అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఆ ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టే మీరు అంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, మీ పిల్లలు పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము.
ఆ ఆ ఇది నేను దేశభక్తినమ్మా.
ఇప్పుడు మీ పిల్లలు లేరు కదా ఇంట్లో.
ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా.
మీ పిల్లల్ని మేము మీ పిల్లలు ఉన్నారు ఇంట్లోని చెప్పు, మీ పిల్లలు మేము ఎడగొడతలేదు, మేము మంచిగా
సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము భారతీయులమే,
చెప్తున్నాం,
ఆ మేము భారతీయులమే, విడగొడితే ఒప్పుకోం మేము.
మేము దేశభక్తులమే, మేము భారతీయులమే,
మతాలు
మంచిగా చెప్తున్నాం.
మేము భారతీయులమే, భారతదేశంలో పుట్టాము,
ఎందుకు మార్చాలి? మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు
మతాలు
భారతదేశంలో పుట్టాము.
మార్చాలి?
మార్చలేదు కదా ఇప్పుడు మేము,
We are Indians, మేము ఇండియన్స్,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
ఇండియన్స్.
మతం మార్చాల్సిన అవసరం మీకేంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి
మతాలు మార్చలేదు
ఎవరు మార్చారు మతం?
సంఘమే ఇది ఇప్పుడు.
తమ్ముడు, న్యాయంగా
ఎవరు మార్చారండి మతం?
ఆ మరి మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడు.
ఎవరు మార్చారు? అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే.
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
ఆ నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
మీ పిల్లలు మీ పిల్లల్ని మేము కేకేసాం, పంపలేదు, ఏ రమ్మనలేదు, మేము బలివంతకారం చేయలేదు, బలివంత చెప్పి ఆలకించు, బలివంతకారం చేయలేదు, మేము వదిలేసాం.
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లడు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. ఆ ఆ ఆ నా పిల్లలు కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
మేము పిలిచాం, పిలిచాం, మేము పిలిచాం, వచ్చారు వాళ్ళు,
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా అలాగే ఫీల్
అభిమానంగా వచ్చారు,
పంపదని, అప్పుడే
అవుతానమ్మా.
అభిమానంగా వచ్చారు.
చెప్పాలి పంపదని.
నేను ఇంటి దగ్గర లేనండి,
అందుకని ఏంటంటే
ఇప్పుడే
నేను ఇంటి దగ్గర లేను.
ఆటంకపరచాల్సిన పని లేదు ఇందులో.
చెప్పాలి వెళ్ళి.
ఆ
ఆటంకపరచొద్దు.
నువ్వు నీ పిల్లలను మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా.
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నేను నా వరకు వచ్చినా రాపోయినా
సార్
మేము మేము దేవుణ్ణి
అలాగే మాట్లాడతాను.
దేశ
నమ్ముకున్నాం,
అదమ్మా
దేశభక్తి చాలా ఎక్కువే.
మా పిల్లలు వచ్చారు.
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
చిన్నపిల్లలు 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 మాదక ద్రవ్యాలు తాగుతున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళు చెప్పండి వెళ్ళి.
ఏంటి ఏంటి
అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా, అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా.
ఎవరి పిల్లలు అంటే ఏం చెప్తాం చెప్పు.
చెప్పండి.
మరి తాగుబోతులు పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా? మరి వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
అక్కడ మారిన చాలా మారి మారిన వాళ్ళు సార్, మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
కొందరు ఉండండి, వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తారు మీరు తాగుబోతులు మారని చెప్తారు, తాగుబోతులు మేము మారని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు? ఆ తాగుబోతులు చాలా మంది మారారులే, అన్ని చూస్తున్నాం. కానీ ఎంత మంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తానే ఉంటున్నాం. మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా మొన్నటిదాకా బాగా చూసాం.
కార్యక్రమంలోనికి మన భారతీయులే అందరూ, మన సహోదరులే. మన మన సహోదరులు ఒక మంచి విషయాన్ని నేర్చుకుంటూ ఉంటే ఒక మరి ఒక సహోదరుడు, మరి అతన్ని ఏమనాలో మీరు చూసే ఉంటారు దాదాపు అందరూ కూడాను. అగంతకుడు అనాలా, లేకపోతే దుండగుడు అనాలా, లేకపోతే ఒక మతోన్మాది అనాలా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. నేనైతే అతన్ని బట్టి చాలా బాధపడుతూ మాట్లాడాల్సి వస్తుంది ఈ మాట. ఎందుకనంటే దేవుని ప్రేమను బట్టి మేము ఒక క్రైస్తవులే, అందరినీ ప్రేమించే మనసు కలిగిన వాళ్ళు. ఎందుకంటే మా దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన విషయం ఏంటంటే, శత్రువులను ప్రేమించమన్నారు, హింసించే వారి కోసం కూడా ప్రార్థన చేయమన్నారు. హింసించే వారి కోసం ప్రార్థన చేయండి, మీ శత్రువుల్ని ప్రేమించండి అని చెప్పిన మాట మాకు చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు వారు ఏం చెప్పారో అదే పాటిస్తూ ఉంటున్నాం. సరిగదా అని చెప్పేసి మన భారతదేశంలో ఉన్నటువంటి ఆ రాజ్యాంగ విధానాన్ని బట్టి ఎప్పుడూ లేని ఎప్పుడూ సమాధానంగా ఉన్నారు. ఎవరి ఎవరికి ఇష్టమైన దైవాన్ని వారు కొలుచుకుంటున్నారు, ఆరాధించుకుంటున్నారు, పూజ చేసుకుంటున్నారు. కానీ ఈ మధ్య మరి ఎందుకో చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుండి అనుకోవచ్చు, మరి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసరికి ఈ సంవత్సరంలో మరీ అధికమైనటువంటి విధానంలో మత దూషణలు, ఒక మతాన్ని ఒక మతం దూషించడం. మరి ఏమన్నా ఎలా ఉందంటే దొంగోడే దొంగోడే ఏం చేస్తున్నాడంటే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుగా అనిపిస్తున్నాడు. ఎందుకనంటే బాధ పెట్టేవారే బా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సూత్రాలు పాటించేది క్రైస్తవులు. శత్రువులు ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కోసం కూడా ప్రార్థన చేయమని చేయమని చెప్తున్న ప్రభువు మాటను బట్టి మేము దేశం కోసం కూడా దేవుని వాక్యం చెబుతుంది ఏంటంటే, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కోసం, రాజుల కోసం, అధికారుల కోసం ప్రార్థన విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతటి శ్రేష్టమైనటువంటి మాటలు, సూక్తులు మా ప్రభువారు చెప్పారు. ఈ లేఖనానుసారంగా మేము దేశంలో ఉన్న అధికారుల కోసం ప్రార్థన చేస్తాం.
రాష్ట్ర అధికారుల కోసం ప్రార్థన చేస్తాం, అందరి కోసం, అందరి క్షేమం కోసం ప్రార్థన చేస్తాం. మేమే కాదు, సంఘంలో, భారతదేశంలోనే కాదు, ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ భూ భూమి మీద ఉన్నటువంటి ప్రతి దేశం కోసం ప్రార్థన చేస్తారు, అధికారుల కోసం ప్రార్థన చేస్తారు, అందరి కొరకు ప్రార్థన చేసే వారు ఎవరయ్యా అంటే క్రైస్తవులండి. మేమే బాగుండాలని కోరుకునే వారు ఎప్పుడు క్రైస్తవులుగా ఉండలేరండి. అందరూ బాగుండాలి అని కోరుకుంటారు క్రైస్తవులు. ఎందుకంటే ప్రభు చెప్పారు, మీరు ఏ దేశంలో ఉంటారో, ఏ దేశంలో ఉన్నా ఆ దేశ క్షేమం కోరి ప్రార్థన చేస్తే ఆ దేశ క్షేమము మీ క్షేమానికి కూడా కారణమవుతుంది అన్నాడు. దేశం క్షేమంగా ఉంటే ప్రజలందరూ క్షేమంగా ఉంటారు. కాబట్టి మేము అందరి కోసం ప్రార్థన చేసే మనసు మాది. అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేశం మమ్మల్ని హింసించే వారు కూడా క్షేమంగా ఉండగలుగుతున్నారు. కానీ ఆ ప్రేమను ఎరుగక, ఆ దేవుని ప్రేమను తెలియక, మరి ఎందుకన్నా మూర్ఖత్వమో, అజ్ఞానమో, లేకపోతే వేరే మతాన్ని సహించుకోలేని గుణమో, చాలా ప్రమాదకరమైన గుణమే. ఇప్పుడు మనుషులు అన్న తర్వాత ఒక తల్లిదండ్రులకు పుట్టిన ఒక ఐదుగురు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్వభావం ఉంటుందండి. కాబట్టి ఐదుగురు ఒక్క పెద్దోడుకున్న గుణమే మిగిలిన ఐదుగురికి ఉండాలని లేదు, పెద్దోళ్ళలాగానే మిగిలిన మిగిలిన వాళ్ళందరూ ఉండాలని లేదు కదా. వారి ఇష్టాన్ని వారు చేసుకున్నారు. అయితే విషయం ఏంటంటే, ఒకవేళ మంచి విషయాలు అయితే ఒక అన్నయ్య మంచి విషయంలో నడుస్తుంటే అరే మీరు కూడా ఇలా నడవంటారు అని చెప్తాడు, తప్పు కాదు. మీరు నాకేంటి చెప్పేది అంటే చెప్పడే కాదు, మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదండి. వాళ్ళు వినేవాడు వింటాడు, విననివాడు వినడు. కాబట్టి ఒక మంచి విషయాన్ని చెప్పేవాడు క్రైస్తవుడు. యేసుప్రభు వారు చెప్పిన మాటను బట్టి ఏముందంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందేవాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని చెప్పారు. అంటే శిక్ష విధించడానికి అధికారం ఎవరికి ఉంది? భూమా మానవులను సృష్టించినటువంటి భూమండలం మీద ఉన్న మానవులందరినీ సృష్టించినటువంటి దేవునికే కదా అధికారం ఉంది. కాబట్టి ఆ దేవుని గురించి చెబుతున్నాం. ఆ దేవుడు శిక్షించడానికి కారణం ఏంటంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి పాపంలోనే ఉండి చచ్చిపోతే నరకం అనే శిక్ష, ఆత్మ చావదు. కాబట్టి మనకి చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలు అనేటువంటి అజ్ఞానం నుండి బయటకు తీసుకొచ్చింది దేవుని వాక్య వెలుగు. కాబట్టి ఇప్పుడు ఆ మూఢనమ్మకాలు వదిలేసేసాం. కాబట్టి చాలా స్పష్టంగా సత్యమేదో అసత్యమేదో అర్థం చేసుకున్నాం. అర్థం చేసుకున్న తర్వాత ఇతరులు కూడా ఆ పాపం వల్ల వచ్చే శిక్షను తప్పించుకోవడానికి తెలుసుకున్న తర్వాత మరి శ్రమైనా కష్టమైనా ఇతరులకు కూడా చెప్పని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి దేవుడి మాటను బట్టి ఇంటే ఇను, లేకపోతే మాకు మేము వినమని చెప్పేసి నీ ఇష్టం చేసుకోవచ్చు. ఎవరైనా ఎవరు ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు. ఏమండి, మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాలు కూడా ఉన్నాయి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉన్నాయి. హక్కులు కాలు రాస్తానికి ఇదేమన్నా ధర్మమేనా? మనకి ఎవరన్నా ఇద్దరు కొట్టుకున్నారు అనుకోండి, బలవంతుడు వచ్చి బలహీనుని కొడితే దానికి ఏమన్నా ఇక దానికి చట్టం లేదా? ఆ బలహీనుడు వెళ్ళి చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరా? అదికే కదా పోలీస్ స్టేషన్లో కోర్టులు, ఇన్ని కోర్టులు ఖర్చు పెట్టి ఇంత పోలీసు పోలీసు వ్యవస్థ, ఇన్ని కోర్టులు, ఇంతమంది లాయర్లు, జడ్జీలు పెట్టింది ఎందుకండి? ఇంత బలమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి మన భారతదేశంలో ఈ ఘోరమైనటువంటి పరిస్థితులు చూడండి, ఎంత దారుణంగా పనిచేస్తున్నాయో. ఎంత దారుణం అండి. చట్టాన్ని వారి చేతిలోకి తీసుకొని సువార్త ప్రకటించడానికి నీకు అధికారం ఇచ్చిన వాళ్ళు ఎవరో అని అడుగుతున్నారంటే ఒక హిందువులో లేకపోతే ఇంకెవరైనా మీ మీరు ఇలా ఈ తిరణాలు చేయడానికి మీకు అధికారం ఇచ్చిన వాళ్ళు ఎవరు అని ఎవరన్నా అడుగుతారండి? ఎవరు అడగం. ఎందుకనంటే మీకు ఇష్టమైంది అది, నేను కూడా ఒకప్పుడు అలా చేశాను, నాకు అప్పుడు అది ఇష్టమైంది, అది వద్దనుకుని మళ్ళీ నాకు ఇష్టమైన యేసుక్రీస్తుని నమ్ముకున్నాను. ఎందుకంటే ఇది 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 నమ్ముకున్నాను. లేదా నాకు అక్కడ ఇష్టం కాబట్టి నా ఇష్టం మానుకోవాలంటే మానుకుంటుంది. మనుషులకి దేవుడు ఇచ్చిన స్వేచ్ఛ ఉంది, భారతదేశం ఇచ్చిన స్వాతంత్రం ఉంది. ఇలాంటి స్వాతంత్ర దేశంలో ఈ భయంకరమైనటువంటి నియంతృత్వ పోకడను అధికారులారా, పాలకులారా, పోలీసు అధికారులారా, మీకు తెలియదంటారా? మీకు తెలియదంటారా? మీరు చిన్న మాటకు కూడా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటున్నారు. మరి మీకైనా మనోభావాలు ఉండేదండి? మనుషులన్న తర్వాత ఎస్సీలకు మనోభావాలు ఉండవా? దళితులకు మనోభావాలు ఉండవా? క్రైస్తవులకు మనోభావాలు ఉండవా? మరి మీ మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటే ఏమండి ఇంత దారుణమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారంటే, అంటే స్వతంత్రత లే లేకుండా చేయాలనే ఉద్దేశమేనా? ఇది చాలా దారుణం. కాబట్టి పాలకులైనటువంటి వారు, ఆ చట్టమైన చట్టాన్ని ఆ నడిపిస్తున్నటువంటి వారు అందరూ కూడా గమనించాల్సినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, మీకు చెప్పాలనుకుంటున్నటువంటి విషయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మరి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. ఆ ఎక్కడైనా సరే ఏదైనా మరి మతంలో వేరే పరమతం వాళ్ళు వెళ్ళాలనుకుంటే ఆ మతం గురువులకు గురువుల దగ్గర అడిగి మేము అని వెళ్ళొచ్చు అక్కడికి. లేకపోతే పోలీసు వారి పర్మిషన్ తీసుకొని మేము ఆ చర్చిలోకి వెళ్తున్నాము, మరి మేము వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ ప్రార్థన చేసుకోకుండా చేస్తాము అని మీరు ఒకవేళ కలెక్టర్ గారి దగ్గర లేకపోతే పోలీసు అధికారి ఎస్పీఓ వాళ్ళు ఉంటారు కదా, పెద్ద అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీరు వచ్చి అడిగితే బాగుంటుంది ఏదైనా సరే. కానీ చట్టాన్ని మీరు చేతులు వీళ్ళ చేతుల్లో తీసుకుంటుంటే మరి ఎస్పీ గారు లేకపోతే డీజీ డీజీ గారు, ఐజీ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళందరూ ఉంటున్నారు కదండి, మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు? అవి కాక మళ్ళీ పైగా ఇవన్నీ కూడా యూట్యూబ్లో తర్వాత ఫేస్బుక్లో ఇప్పుడు అంతా సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ఇవన్నీ తెలిసి కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏం చేద్దామని దేశాన్ని, ఈ ప్రజానికాన్ని ఏం చేద్దామని, రాష్ట్రాన్ని ఏం చేద్దామని, ప్రజల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత, చక్కని ఐక్యత భావాన్ని నాశనం చేసి దేశంలో ఉన్నటువంటి ఆ ఈ విధమైనటువంటి సామరస్యతను దెబ్బతీస్తుండగా ఇక ఎందుకండి పాలకులు చేసే పని ఏంటి? ఎందుకు పాలకులుగా ఎన్నుకుంది? ఇలాంటి నీచమైన కార్యకలాపాలు చేయటానికా, లేకపోతే ఇలాంటి అక్రమాలను అణిచివేయటానికా? ఏమంటే స్వతంత్ర దేశంలో స్వతంత్రత లేని వారిగా బ్రతుకుతుంటే మరి ఎందుకు ఇలా పట్టించుకోవట్లేదు? కొన్ని విషయాలు మీ దృష్టికి తేవాలని ఆశపడుతున్నామండి. దయచేసి ఆ ప్రాంతంలో మరి ఎక్కడైతే మరి ఇదిగో మేము సువార్త ప్రకటిస్తున్నప్పుడు మాకు స్వాతంత్రత ఉంది కాబట్టి సువార్త ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారం ప్రకారం ఇరవై అధిక ఇరవై ఐదో అధికారం బట్టి ప్రతి వారు తనకి ఇష్టమైనటువంటి మతాన్ని అవలంబించవచ్చు, తనకి ఇష్టం కాబట్టి వదిలేసుకోవచ్చు, ప్రకటించుకోవచ్చు కూడా, స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు అని ఉంది కదా. మరి ఆర్టికల్ని కొట్టేస్తారా? ఆర్టికల్ని తీసేసేస్తారా? పైగా మళ్ళీ మత మార్పిడి జరగకూడదు అనేటువంటి చట్టం మళ్ళీ ఈ ఇలాంటి కొత్త చట్టాలు ఎందుకు తీసుకొస్తున్నారు? మత మార్పిడి జరగకూడదనే చట్టాలు మరి ఇరవై ఐదో కొట్టేయాలనే కదా. ఎందుకు ఇలాంటి చట్టాలు తీసుకొచ్చేటువంటి వ్యక్తులు ఎవరు? ఎందుకు చేస్తున్నారు ఇలాగా? దేశంలో ఉన్న సామరస్యతను పాడు చేసి ఏం చేయాలని దేశాన్ని నాశనం చేయాలనే కదండి. ఇలాంటి ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలన్నింటినీ అణిచివేసే దిశలో పాలకులైన వారు పనిచేయాలని ప్రేమతో మీకు మనం చేస్తున్నాం. ఈ విషయంలో క్రైస్తవులైన వారు కూడా, దేవుని బిడ్డలైన వారు కూడా అందరూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా నెబుకద్నెజరుతో మాట్లాడాడు, మీతో కూడా మాట్లాడతాడు. కానీ ఈ లోపల చాలా జీవితాలు ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రియ అధికారులారా, పాలకులారా, గుర్తుపెట్టుకోండి, ఇలాంటి అగంతకుల్ని మరి దౌర్జన్యాలు చేసేటువంటి వారిని ఎక్కడా కూడా మరి వేరే విధమైనటువంటి మతాల్లోకి చొరబడకుండా ఉండాలని, మందిరాల్లోకి చొరబడి ఇలాంటి కార్యక్రమాలకు అడ్డుపడకుండా, దేవుని ఎవరి కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు అడ్డుపడకుండా ఒక చట్టాన్ని చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. అదే సమయంలో ఏ మతస్థులు కూడా ఏ ఇతర మతాల మీద ఏ అభ్యంతరాలు ఉన్నా వారు జిల్లా కలెక్టర్ గారికో లేకపోతే జిల్లా ఎస్పీ గారికో లేకపోతే దానికి సంబంధించినటువంటి అధికారులను కలిసి మా వారికి ఉన్నటువంటి అభ్యంతరాలన్నింటినీ చెప్తే వారు పిలిచి మందలించాలి. కానీ వీళ్ళే డైరెక్ట్గా చట్టాన్ని చేతిలో తీసుకొని కొట్టడం, తిట్టడం, ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడటం అనేది జరుగుతున్నప్పుడు వాళ్ళని కఠినంగా మరి మన భారతదేశ విధానాన్ని బట్టి, రాజ్యాంగాన్ని బట్టి వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే దేశం చాలా దెబ్బతింటుందని కూడా మనం చేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా ఎలాంటి అగంతకుడు పడితే ఎవడు పడితే వాడు మరి ఏ మతంలోకి మందిరాల్లోకి వెళ్లకుండా ఉండేటట్లుగా ఒక చట్టాన్ని చేయాలి. మరీ పెద్ద చిన్న కూడా లేదండి. ఏమంటే మరి అంత అజ్ఞానమైన అవివేకముగా మాట్లాడేటువంటి వారుగా ఉంటున్నారు. అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటిది మనం అందరం చూస్తున్నాం కదా, ఒక క్లిప్పింగ్ తిరుగుతుంది, సర్క్యులేట్ చేస్తా ఉందిగా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అంతా తిరుగుతూ ఉంది. అది గమనించండి. మరి ఈ యొక్క ఆ పాలకులకు అదేవిధంగా గవర్నమెంట్ అధికారుల దృష్టికి వెళ్ళే విధంగా మరి పెద్దలైనటువంటి వారు కూడా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా దేవుని పిల్లలైనటువంటి వారు ఇలాంటి విషయాల్లో ప్రార్థించి దేశంలో చక్కని సామరస్యత, సమాధానం ఏర్పడాలని ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా క్రైస్తవులైన వారు గమనించాలి. ఇదిగో దేవుని వాక్యం చెబుతుంది, రెండవ తిమోతి పత్రిక మూడు ఆ పదిహేను పన్నెండవ వచనం ప్రకారం మరి సత్యము కొరకు లేకపోతే సద్భక్తితో బ్రతకాలనుకునే వారందరూ కూడా హింస పడతామని కూడా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఇలాంటి హింసల్లో కూడా ప్రభు రాకడ సమీపంగా ఉంది, పెండ్లి కుమారుడు మరి తలుపు దగ్గరే ఉన్నాడని గుర్తుపెట్టుకొని సిద్ధపడే వారిగా ఉండాలి. మరి అదే సమయంలో మనకి ఇవ్వబడిన సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you. మీ అందరికీ ప్రైజ్ the lord, వందనాలు.